Happy day, happy day, happy day, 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 enjoy day. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యోడు ఫ్యామిలీ అందరికీ happy Sunday, enjoy day. Sunday వచ్చిందంటే హ్యాపీ, హ్యాపీ అంటేనే సండే, అంతేనా కాదా? ఎందుకంటే కొంచెం హాలిడే ఉంటుంది, మంచిగా ఎటన్నా పోవాలన్నా సైపన్న కారు ఇప్పిస్తాడు, ఇప్పించిన కారులో మంచిగా తిరగచ్చు. బరాబర్ అందరికి ఇప్పిద్దాం, తగ్గేదలే. బట్ స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు, Maruti Swift VXI 2008. Second car వచ్చేసి Hyundai i20 Asta CRDI diesel variant top model second car. But with first car అయితే చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift VXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner car, power steering, all power window, central locking, AC chilled, company paint, non accident, 1 lakh kilometres reading తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, 60-70% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, power steering, all power windows. ఓకేనా? 2008, 2028 వరకు ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 100% non accident car, showroom track ఉంది, 1 lakh kilometre, single owner car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ 165 అన్నారు, 155 అన్నారు. ఫైనల్గా మనమైతే 1,53,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,53,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Maruti Swift VXI model 2008, 2028 వరకు ఉంది. Single owner, showroom track. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. కొంచెం లెఫ్ట్ సైడ్ చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతేగాని ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. 1,53,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 వచ్చేసి చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i20 Asta CRDI diesel variant top model 2014, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chill, but air bags ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది, సింగల్ ఓనర్. ఇది కూడా 1,14,000 kilometres reading తిరిగింది. Diesel variant, good engine, good mileage అంటున్నారు, షోరూమ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 340, final to final 320, 3,20,000 చెప్తున్నారు. Diesel variant top model Hyundai i20 Asta 14 model, 29 వరకు ఉంది. సింగల్ ఓనర్ కార్ అన్న కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. మెకానికల్గా చెక్ చేసుకొని మీకు నచ్చితేనే తీసుకోండి. అంతేగాని ఏం అవగాహన లేకుండా, ఏం ఐడియా లేకుండా పోయి తీసుకొని తర్వాత మళ్ళీ ఇబ్బంది పడవద్దు. ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. నేను వీడియో కాల్ చేస్తే నేను లైవ్లో కూడా మీకు ఎటువంటి అయినా సూచనలు సలహాలు ఇస్తా. ఓకేనా? ఈ రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, సీరియల్ నెంబర్ 1, 2. బట్ పోతే ఇక ఆ డీటెయిల్స్ పెట్టట్లేదు, ఎందుకంటే ఇక డైరెక్ట్ వీడియో ప్లేనే. సీరియల్ నెంబర్ 1 వచ్చేసి Maruti Swift VXI 2008. Serial number 2 వచ్చేసి Hyundai i20 Asta CRDI diesel variant. రెండు కార్లు ఓనర్ నెంబర్ తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. ఓకేనా? ఓకేనా? మరోసారి అందరికీ happy Sunday, enjoy day. Right right అన్న.
మీ కారు కూడా ఏమన్నా అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నంబర్ 8247501777 నెంబర్కి పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే.